నేను ఇంకా తాకూడదు, నేను ఇంకా ఈ పాపం చేయకూడదు, ఈ ఈ వ్యభిచారం చూసి ఆశించే చేయకూడదని నువ్వు అనుకుంటావు. అది ఉగ్గబట్టుకుంటాం కాదు. ఉగ్గబట్టుకోవడం అంటే దాన్ని అదుపు చేసుకుని అలా కంట్రోల్ కంట్రోల్ చేసుకోవడం కాదు. ఎంతవరకు కంట్రోల్ చేస్తావు? చిరతపులి తన చర్మాన్ని, బైబిల్లో ఉంది, చిరతపులి తన చర్మాన్ని మార్చుకోగలదా? కూషు దేశస్థుడు తన చర్మాన్ని మార్చుకోగలడా? కూషు దేశస్తుడు అంటే ఆఫ్రికా వాడు తన చర్మాన్ని మార్చుకోగలడా? మనకంటే కర్రి ముద్దుగా ఉంటాడు. అంటే మీకు బాగా అర్థమవుతుంది. చిరతపులి చారలు చారలుగా ఉంటుంది, తన చర్మాన్ని మార్చుకోగలదు. అది ఒగ్గబట్టుకున్నవాడు మార్చుకోలేడు. నేను ఒగ్గబట్టుకుని అదుపు చేసుకుని అదుపు కంట్రోల్ అంటే అలాగే ఎంతకాలం ఒగ్గబడతాం? ఒగ్గబడతాం కాదు అది. నేను ఏమంటున్నాను తెలుసా? అది నీలో నుంచి తీసి పారేయ్, చంపేయ్, ప్లక్అవుట్, తీసి పారేయ్. దాన్ని సమూలంగా ఆ చిచి అనేది అసహించుకునే స్థితికి రావాలి. అంతేగాని అవి పోయి నేను చర్చికి వెళ్తున్నాను కదా, నేను చేయకూడదు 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 అంటే ఎప్పటికప్పుడు చేస్తాను. నేను ఇంకా ముట్టుకోకూడదు, తాక్కూడదు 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 అంటే ఎప్పటికప్పుడు బరస్ట్ అయిపోద్ది అది. నేను ఇంకా సినిమాలు చూడకూడదు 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 అంటే ఒక మంచి పాట రీల్స్లో ఎవడో పంపుతాడు నీకు. ఇలా ఇలా మామూలుగా బైబిల్ రీల్సే చూస్తున్నావు, తర్వాత రీల్ నెక్స్ట్ రీల్ అదే, నెక్స్ట్ రీల్ నీకు వచ్చేది అదే టెంప్టో, దురాశ. నిన్ను ఎక్కడ తీసుకెళ్ళిపోతుందో తెలుసా? ఆ దురాశ నిన్ను ఎక్కడికో లోపల కంటే తీసుకెళ్ళిపోయి ఊబిలోనికి పెట్టేస్తుంది, జిగటగల దొంగ ఊబిలోకి పెట్టేస్తుంది. మొదటగా నేను చెప్పేది ఏంటంటే కామాతురత ఆశ అనేది కంట్రోల్ చేయండి. తెస్సలోనికి రాసిన పత్రికలో అదే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒక్కసారి కనుక మీరు చూసినట్లయితే నేను ముందుకు స్కిప్ చేస్తాను. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదవ వచనంలో, మీలో ప్రతివాడు దేవుని ఎరగని అన్యజనుల కామాభిలాష యందు కాక, ఏ ఆశ? కామాభిలాష, కామాతురత అందుకాక పరిశుద్ధత యందు తమ తమ ఘటాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకున్నట్టు ఏ దేవుని చిత్తం. కామాభిలాషను పక్కన పెడదాం. గతించిన కాలం చాలు. ప్రతివాడు తన పొరుగువాని భార్యను చూసి సకిలిస్తున్నాడంట గుర్రం వలె. సకిలింపులు, గుర్రంలాగా వెళ్ళినప్పుడు ఏదో సకిలింపు, ఈవ్ టీజింగ్ అంటాం. ఇలాగా బైబిల్లో క్లియర్గా రాశాడు, యెహెజ్కేలు గ్రంథంలో రాశాడు. సకిలించడం అంట, కంట్రోల్ అవ్వలేవు. పదే పదే ఒక పదిసార్లు నేను అతడు చూశాడంటే నువ్వు పడిపోతున్నావు. ఆశ.
ఐదు సార్లు ఎస్ఎంఎస్ పంపించిందంటే టెంప్ట్ అయిపోతున్నావు నువ్వు. దురాశలు నిన్ను నరకాన్ని తీసుకెళ్తాయి. దురాశలు నీ ఫ్యామిలీని పాడు చేస్తాయి. దురాశలు నీ క్యారెక్టర్ని పాడు చేస్తాయి. దురాశలు నీ కెరియర్ని దెబ్బతీస్తాయి. అంటే నీ భవిష్యత్తుని లేకుండా చేస్తాయి దురాశ. ఒక ఆయన గురించి నేను విన్నాను. ఆయనకి పెళ్ళయింది, ఆయనకి భార్య ఉంది, అందమైన భార్య, పిల్లలున్నారు. కానీ అతడు దురాశ ఏం చేసిందో తెలుసా? అతడు ఆ అమ్మాయి కోసం చదివే మానేశాడండి అని చెప్పారు. ఎందుకు అతను మంచిగా నెమ్మదస్తుడు కదా, ఎందుకు అతడు మంచిగా లెటర్లు బాగా రాస్తాడు కదా, రైటింగ్ చాలా బాగుంటుంది కదా, ఎందుకు అతని లైఫ్ అలాగ అయిపోయిందని అంటే, మంచి భార్య ఉంది కదా అని అంటే ఒక అమ్మాయి కోసం అతడు చదువు మానేశాడండి. ఎంత దారుణం చూసారా? లైఫ్ స్పాయిల్ అయిపోయింది అక్కడ. అతి త్వరలోనే ఆ దుర్వ్యసనం వల్ల, ఆ వేశ్యలోలుతనం వల్ల, ఆ ఆ వ్యభిచార మనస్సు వల్ల తన లైఫ్ స్పాయిల్ చేసుకున్నాడు. ఇతర కామాభిలాష పెట్టుకోవడం వల్ల. అమ్మ, ఆ తిరిగే స్వభావం నీలో ఉంటే ఆశా నిగ్రహం అనేది నువ్వు ఒగ్గపడతాం కాదు, కానీ ఆత్మ ద్వారా దాన్ని మాత్రమే కంట్రోల్ చేయగలవు నీ అంతటి నీకు. అందుకని పరిశుద్ధాత్మ దేవుడా ఇలాంటి తిరుగుడు స్వభావం, ఇలాంటి చూసే స్వభావం తీసేయ్. యవనుడా, నీ యవనం పరిశుద్ధత కాపాడుకో. యవనస్తులు ఎయిత్ నైన్త్ టెన్త్లోనే పాపాల్లో పడిపోతున్నారు, జాగ్రత్త. సెల్ఫ్ కంట్రోల్, నిన్ను నువ్వు కాపాడుకో, నీ పరిశుద్ధతను కాపాడుకో, జారత్వంలో పడిపోకుండా నిన్ను నువ్వు శుద్ధీకరించుకో. ఇది మొదటిది. రెండవది ఏంటంటే కొలస్సీలకు రాసిన పత్రిక రెండో వాక్యం చెప్తాను చూడండి. కొలస్సీలకు రాసిన పత్రిక ఎందుకు ఇంత ట్రస్ట్ చేయవలసి వచ్చిందంటే, మొదటి పాయింట్, ప్రస్తుతం ప్రజెంట్ భారతదేశంలో ఈ పాపం వెళ్తుందండి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ పాపం, ఆంధ్ర రాష్ట్రం కాదు అన్ని రాష్ట్రాల్లో ఈ పాపం ఉన్న అన్ని దేశాల్లో ఇది ఉందండి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుదాం. కావున భూమి మీదనున్న మీ అవయవములను, అమ్మ మీ మీ శరీరాన్ని, మీ అవయవాలని అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహార ధనాపేక్షను. ప్రియులారా, ధనాపేక్షను ఏం చేయాలట? చంపివేయుడి అన్నాడు. ధనాపేక్ష అంటే ధనాశ. రెండోది ఏంటి తెలుసా? ధనాశ. మొదటిదేమో మన లైఫ్ని పాడు చేసేది కామదురాశ. అది పెళ్లి కానోళ్ళు యవనస్తులు కావచ్చు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు. అది నీవు కనుక కంట్రోల్ చేసుకోకపోతే మరణం, నాశనం. రెండవది ఏంటో తెలుసా? ధనాశ సమస్త ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. తిమోతిలకు రాసిన పత్రికలో రాశాడు. ప్రియులారా, ధనాపేక్ష ఏంటట? సమస్త కీడులకు మూలం. ఎక్కడ? ఆరో అధ్యాయం, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి. ఆరు తొమ్మిది.
ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములోను హానికరములైన అనేక దురాశల్లో పడుదురు. అట్టి మనుషులు నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు. కొందరు దాన్ని ఆశించి, ఏమాశించి? ధనమును ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధల చేత తమ్మును తామే పొడుచుకున్నారు. ధనమును ఆశించి. ఏమంటే ఇదెంత సెక్షువల్ డిజైర్స్ ఎంత దారుణమో ధనాపేక్ష కూడా అంతే దారుణం. ధనం ఎక్కడికైనా నాశనం చేసేస్తుంది. ఎందుకు అప్పులు పాలైపోతున్నారు జనాలు? ప్రతి వాళ్ళకి అప్పులు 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 అప్పులు. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి అప్పులు ఉంటాయి, నాతో సహా. కారణం ఏంటి? అవే మాకు అప్పులు లేవండి, ఓన్లీ డెబిట్ కార్డు అని అంటారు. డెబిట్ కార్డు అంటే ఏంటి? అప్పుల కార్డు అని అర్థం. అదే క్రెడిట్ కార్డు అండి. క్రెడిట్ కార్డు అంటే అప్పుల కార్డు అని అర్థం. క్రెడిట్ కార్డు ఉందంటే దాన్ని వాడతానంటే ఏంటి? డబ్బులు లేనప్పుడు క్రెడిట్ కార్డు వాడుకుంటూ ఉంటారు, చివరిలో అది లాగుతూ ఉంటారు. ధనము కోసం ఈవేళ ఎన్ని పాపాలు జరుగుతున్నాయండి? ఎంతమందిని లేపేస్తున్నారు డబ్బు కోసం? ధనాన్ని ఆశించి ఎంతమందిని లేపేస్తున్నారు? ధనాపేక్ష ఆశ ఉండొచ్చు, ఇల్లు కట్టుకోవాలని ఆశ పర్లేదు, అక్కడ వరకు ఉండు పర్లేదు. ఇంకా ఏదో పెద్దగా కట్టాలి, ఇంకా ఏదో డూప్లెక్స్, ఇంకా లేదో సీప్లెక్స్, ఆప్లెక్స్, ఈప్లెక్స్, ఎదగలేని దానికి మనకు వచ్చే అమౌంట్ ఎంత, వినండి, మనకు వచ్చే ఆదాయం ఎంత, మనం ఖర్చు చేసేది ఎంత. మనకి ఇరవై వేలు వస్తే అందులోనే చేయాలి. అంతేగాని లక్ష రూపాయలు జీతం వచ్చి చూసి ఆడికి లెక్క కట్టేస్తానంటే ఏమవుద్ది? అప్పు చేస్తావు, అప్పు తీర్చడానికి నీ దగ్గర ఉండవు, అప్పులు భారం. ఈవేళ ధనాపేక్ష, ఎందుకంటే ధనాశ చూస్తావు ఆశిస్తావు, ఇది చూస్తావు ఆశిస్తావు, చూసిందల్లా ఆశా నిగ్రహం అంటే ఏంటో తెలుసా మీకు? ఆశా నిగ్రహం అంటే ఒక ఆయన చెప్పాడు, ఎవరో మన హోసన్న మినిస్టర్ జాన్ వెస్లీ గారు మాట చెప్పాడు. ఒక ఆడావిడంట బ్యాగ్ వేసుకుని పది లక్షలు పట్టుకుని వెళ్ళిందంట షాపింగ్కి. ఖజానా జ్యువెలర్స్, ఇంకోటి ఏదో ఉంది, లలిత, ఇంకోటి ఏంటమ్మా జైలుకస్, జాయ్లుకస్, ఇంకేమున్నాయి, లేకపోతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళి, లేకపోతే ఇంకోటి శుభమస్తు, శ్రీరస్తు, రకరకాలు వచ్చినాయి కదా, అన్నిటికి వెళ్ళి మొత్తం బుద్ధులు వెళ్ళిందంట. అన్ని షాపులు తిరిగిందంట, అన్ని షాపులు తిరిగిందంట. ఖజానాకి వెళ్ళిందంట, లలితకి వెళ్ళిందంట, షాపింగ్ మాల్కి వెళ్ళిందంట, సౌత్ ఇండియాకి వెళ్ళిందంట. ఇంకొకటి ఏదో ఉంది కదా, సిఎల్ఎంఆర్ సిఎంఆర్ ఏదో ఉంది, సిఎంఆర్ కేఎల్ఎం అన్నీ తిరిగేసిందంట. కానీ ఒక్కడు కూడా కొనకుండా ఇంటికి వచ్చేసిందంట. ఆశా నిగ్రహం, ఏది కొనలేదట.
ఆశను కంట్రోల్లో చేసుకుంది. కొనాలంది కానీ కంట్రోల్, ఆశా నిగ్రహం. నీ జీవితంలో ఆశలు చాలా ఉంటాయి, కంట్రోల్ చేయాలి. చూసిందల్లా ఆశిస్తే కుదరదండి. ఒక ఆయన ఎంత బంగారపు కమ్మి చూశాడు, యాభై తులాలు ఉంటుందండి బంగారం కమ్మి. సేనారు వస్త్రం చూశాడు, ఆశించాడు. చూడగానే మరి లేపేయడమే కదా, ఇది మన ఇంట్లో బాగుంటే బాగున్నాం అయిపోయింది. జోళ్ళు కనబట్టలేదు, అది పెద్ద బంగారమే కాదు, జోళ్ళు కనబట్టలేదు. అది కూడా ఏమాశ, చర్చికాడ జోళ్ళు కనబట్టలేదు. చర్చికాడ జోళ్ళు అండి, అందరూ క్రైస్తవులే, పరిశుద్ధులే. మూడు వారాలు వెళ్తున్నాడంటే ఆయన కొత్త జోళ్ళు కొనుక్కుంటున్నాడంట. ప్రతిసారి జోళ్ళు అట్టుకెళ్ళిపోతున్నారట. నాలుగో వారం పాస్టర్ దగ్గరికి వచ్చి చెప్పాడట, అయ్యగారు ఈ వారం నా జోళ్ళు ఎవరు అట్టుకెళ్ళలేదండి ఎంత అన్నాడంట. అయ్యో ఎలా జోళ్ళు అట్టుకెళ్ళలేదు నాయన, ఎంత మంచి సంఘం అంది అన్నాడు. కాదు కదండి, ఒక జోడు కిటికీలోనో జోడు ఆ కిటికీలో పెట్టానండి, అందుకంటే ఒక జోడేమో ఆ కిటికీలో పెట్టానండి, ఒక జోడు ఇంకో కిటికీలో దాచానండి. దురాశ ఏ ఆశ చెప్పండి? పరిశుద్ధ గ్రంథంలో చూడండి, యెహోషువ గ్రంథం ఒక రెఫరెన్స్ ఇస్తాను మీకు. యెహోషువ గ్రంథము ఆ యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆ మంచి సేనారుపై వస్త్రము,
రెండు వందల తులముల వెండిని
ఆ రెండు వందల తులాలు వెండి, యాభై తులాలు బంగారు కమ్మి నేను చూచి వాటిని ఆశించి తీసుకుని.
యాభై తులముల నేను చూచి వాటిని ఆశించి
అమ్మ ఏం చేసిందంటే చూచాడంట, ఆశించాడంట, తీసుకున్నాడంట, పట్టుకొచ్చి ఇంట్లో పెట్టాడంట. చూచాడు, ఆశించాడు, దురాశ నీది కాదది, దేవుడు ముట్టుకోవద్దు అన్నాడు, ఎందుకు తెచ్చుకున్నావు? అలా కాదండి, అక్కడ ఎవరు తీసుకోవట్లేదు, నేను దేవుడు తీసుకోవద్దు అన్నాడు. వృధాగా అన్న పోనమ్మన్నాడు కానీ దాన్ని ముట్టుకోవద్దు అన్నాడు దేవుడు. దురాశ ఎక్కడి వరకు తీసుకెళ్ళిపోయిందండి? యుద్ధంలో ఓడిపోయే వరకు అయిపోయారు. ఎందుకు ఓడిపోయారు అన్నాడు దేవుడు. ఇదిగో పలానాడు దొంగతనం చేశాడయ్యా, దురాశ పడ్డాడు. అవును నేను ఆశించి తీసింది నిజమే, నేను పాపం చేశాను అన్నాడు. ఆకాను అతన్ని, అతని భార్యను, అతని పిల్లల్ని నడి రోడ్డు మీద తీసుకొచ్చి రాళ్ళతో కొట్టి చంపేశారు. దానికి ఆకోరులో అని పేరు పెట్టారు. దురాశ ఎక్కడ తీసుకెళ్ళింది? దురాశ గర్భము ధరించి ఆశించి అది దొంగిలించి గర్భం ధరించాడు. ప్లాన్ వేసుకున్నాడు. కుర్రోడు ప్లాన్ వేసాడండి మొన్న. A plan one, plan A, plan B, plan C. A plan అండి అది? ఇది సక్సెస్ అవ్వకపోతే ఇది వర్కౌట్ అవుద్ది, ఇది వర్కౌట్ అవ్వకపోతే ఇది సక్సెస్ అవుద్ది అని ప్లాన్ కాసుకున్నాడంట టెన్త్ క్లాస్ కుర్రోడు. ప్లాన్ ఏ అమలు చేశాడు. పక్కన అపార్ట్మెంట్లో ఈయన ఉంటాడు, ఈ అపార్ట్మెంట్లో అమ్మాయి ఉంటుంది. ఆ వేళ సెలవు రెండు నెలల క్రితం లోపలికి వెళ్ళాడు. దురాశ ఎందుకు వెళ్ళేవారంటే మన నాకు తెలియట్లేదు, కానీ అతను చెప్పడం బ్యాట్ కోసం అని అంటున్నారు. బ్యాట్ కోసం వెళ్ళినాడు, బ్యాట్ తెచ్చేసుకోవాలి కదా.
అక్కడ ఇంకొక అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయిని ఇరవై కత్తిపోట్లు పొడి చంపేశాడు. ఇరవై కత్తిపోట్లు. మీకు తెలీదా ఇది? మీకు తెలీదా ఈ న్యూస్? రెండు నెలల క్రితం హైదరాబాద్లో జరిగింది మన సెలవు రోజుని. వాడు మళ్ళీ plan A, plan B, plan C రాసుకున్నాడంట. ఎక్కడికి వెళ్ళిపోతుంది దురాశలు. టెన్త్ క్లాస్ కుర్రోడు రెండు నెలల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు అటాడు. స్కూల్లో చెక్ చేశారు, పట్టుకున్నారు. వాడు సరెండర్ అయిపోయాడు. వాళ్ళ అమ్మకే చెప్పలేదు. ఆ అమ్మ అన్నదట, నువ్వు కానీ చేసేవేట్రా అని. మరి వాళ్ళ అమ్మకేం డౌట్ వస్తుందో, రోజు డబ్బులు తెస్తున్నాడు అంటాడు. చెప్పాలి కదా, ములక్కాళ్ళు అట్టుకొచ్చినప్పుడే చెప్పాలి కదా, దొంగతనం చేయకూడదు దురాశరా. ఏమా ములక్కాళ్ళు తెచ్చాడు మీ అమ్మాయి, మీ అబ్బాయి ఎక్కడి నుంచి లంకలోంచి అట్టుకొచ్చాడు, ఎందుకు అట్టుకొచ్చారో, కొన్నావా తెచ్చావా? ఆ చెట్టు కాడి నుంచి కోసుకొచ్చాను, బాలేదు. రేపు పొద్దున్న వంకాయలు కూడా అట్టారా, బాగుంటుంది, వంకాయలు కూడా బాగుంటాయి. ఎవరి మళ్ళీ మాకు కూడా పచ్చిమిరపకాయలు లంకలను తెచ్చి మాకు కూడా తెచ్చేయడం, అందులో మమ్మల్ని కూడా పాపంలో ఇన్వాల్వ్ చేసి ఆ పాపం మాకు పోయింది కదా ఆయన దేవ. పచ్చిమిరపకాయలు వంకాయలు అందరూ తేటం మానేశారు. దేవుడు దీవించను గాక. ఎందుకంటే మీకు తోటలు లేవు కనుక మీరు ఎక్కడ తెస్తారు? తెచ్చారంటే అంతే. దేవునికి స్తోత్రం కలుగును. రైతన్న ఇవ్వాలి. దురాశ ఎక్కడి వరకు తీసుకెళ్ళిపోద్దంటే మరణం వరకు వెళ్ళిపోద్ది. జైల్లో ఉన్నాడు ఇప్పుడు కుర్రాడు. ఆకాను మరణం తెచ్చుకున్నాడు. ఆకాను ఆ ఆ ద్వేష అది పరాయులది. రాజమండ్రిలో ఒక తెలిసిన ఆటో డ్రైవర్ గారు ఉన్నారు, క్రిస్టియన్, ఏం పేరు ఆయన పేరు? భూషణం గారు. ఆయన ఆటోలో ఎవరో వదిలేసి వెళ్ళిపోయారు మమ్మల్ని, మా అంకుల్ని వాళ్ళని ఇక్కడ తీసుకొస్తాడు ఆయన ఆటోలు ఎప్పుడు కూడా. రాజమండ్రిలో ఏమో ఆయన ఆటో వాడతాం ఏదన్నా అవసరం అయితే. ఆయన ఒక బ్యాగ్ పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాడు. ఎవరు బ్యాగ్ మర్చిపోయారు. అందులో ఐదు లక్షల రూపాయలు ఉన్నాయండి. అందులో ఎన్నున్నాయి సార్? నా కారు ఎక్కారండి, నా ఆటో ఎక్కారు, దిగిపోయారు, క్యాష్ బ్యాగ్ మర్చిపోయారని ఇస్తే వాళ్ళు అక్కడ పెడితే వాళ్ళు కూడా కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చి చూస్తే వాళ్ళు ఆశ్చర్యపోయారట. బాబు నువ్వు ఐదు లక్షల రూపాయలు నువ్వు తీసుకోకుండా ఎందుకు తీసుకొచ్చావంటే, మా పాస్టర్ గారు మాకు అలా నేర్పారండి, మా వాక్యం మాకు అలా నేర్పుతండి, నేను యేసు ప్రభునండి, పొరుగోడిది ఏది ముట్టుకోనండి. గట్టిగా చప్పలు కూడా దేవునికి స్తోత్రం చెప్పొచ్చుగా. ఆయన్ని పేపర్లో వేశారు, ఇతను నమ్ముకున్న దేవుని వల్ల తిరిగి డబ్బు ఇచ్చేశారని పేపర్లో వేశారు. ఎప్పటికీ ఇక్కడికి వచ్చాడంటే రీజన్గా రెండు వందలు నూట యాభై మూడు వందలు తీసుకుంటే తప్ప ఇంకొక ఒక రూపాయి ఎక్స్ట్రా తీసుకోడు. రాజమండ్రి సభలకు మూడు రోజులు అతను పెట్టాం, ఒక్క రూపాయి ఎక్స్ట్రా తీసుకోడు. ఆయన పేరు పేపర్లో వచ్చిన కారణం ఏంటి? I am the Christian, I don't touch other money, I don't desire other money లేకపోతే అదర్ పర్సన్. నేను ఎవరిని ఆశించను. దురాశ.
గెహాజీ గెహాజీ ఆ డబ్బు నాశించాడు. ఎవరి శిష్యుడమ్మా గెహాజీ? ఎలీషా శిష్యుడైన గెహాజీ ఆ డబ్బు నాశించి, పాస్టర్ గారు రోగం తగ్గింది నయమానికి, బాబు పాస్టర్ గారు ఈ వెండి తీసుకోండి, బంగారం తీసుకోండి అంటే, ఏయ్ నీ డబ్బులు నాకు అక్కర్లేదు, నా దేవుడు గొప్పడు, ఎలా నీ డబ్బులు నాకెందుకురా పోరా అన్నాడు నయమాన్ని. అలక్క సార్ మీరు ప్రార్థన చేశారండి, స్వస్థత వచ్చిందండి, తీసుకోండి సార్, ఇది కానుక. ఛే కానుక లేదు, నీ కానుకల వల్ల నా దేవుడు నాకు ఇస్తాడు పో అన్నాడు. వెళ్ళిపోయాడు. గెహాజీ గడి పాస్టర్ గారికి అసలు జ్ఞానం లేదు, ఎలా సంపాదించుకోవాలో కూడా తెలియట్లేదు దీనికి. పోనీ నేను అడిగాడు ఏమన్నా కానుకే కదా ఇస్తుంటా, ఏంటమ్మా కానుకే కదా ఇస్తుంటా, తీసుకోవచ్చు కదా, ఈయనకి లేకపోతే నేను తెచ్చేసుకుంటానని పరుగెత్తుకుని వెళ్ళిపోయాడట. అమ్మ ఎలాగే ఎక్కడికి వెళ్ళిపోయాడు? రెండు రోజుల క్రిందం ఐదో అధ్యాయంలో ఉంటుంది. పరుగెత్తుకుని వెళ్ళిపోయి అగ్రికల్చర్ పరుగెత్తుకుని బోడి పోలు వంతున్న వరకు వెళ్ళిపోయాడంట. అమ్మా రన్నింగ్ రేస్లో పీటీ ఉష కూడా పనిచేయదంట, తల పరిగెత్తాడంట. దేనికోసం? నేనేమంటాను తెలుసా? కుష్టు రోగం కోసం పరిగెత్తాడు. కుష్టు రోగం తెచ్చుకున్నాడు. ఆడికి కుష్ఠరోగం తగ్గితే బాగు చేసి ఇచ్చిన కానుక్కి ఈయన పరిగెత్తాడు. ఏమో ఏంటి వెనక్కి తిరిగి చూశాడు, గుర్రం మీద వెళ్తున్నాయన రథం మీద, ఏంటి బాబు ఏంటి అండ్ ఇప్పుడే మా అయ్యగారికి చుట్టాలు వచ్చారండి, కొంచెం జతపట్ల ఏమన్నా బంగారం అయ్యమంటే ఎంత అమ్మా, అక్కడ ఏముంటాయి వివరాలు, రెండో రాజుల గ్రంథం ఐదో అధ్యాయంలో వివరాలు ఉంటాయి. ఏంటమ్మా ఎంత? రెండు మణుగులు వెండి, రెండు దుస్తులు బట్టలు.
రెండు దుస్తుల బట్టలు దయచేయమని సెలవిచ్చుచున్నాను.
ఆ రెండు మణుగులు ఏంటి? నాలుగు మణుగులు వెండి అట్టుకెళ్ళు, రెండు దుస్తులు ఏంటి అమ్మ? రెండు మణుగులు వెండి, రెండు మణుగులు వెండి అంటే మరి మణుగుకి ఎంత అండి? ఎన్ని ఎంత నాకు తెలియదు, మీకు ఎంత తెలుసా? వెండి కొంటారా మీరు ఎవరన్నా? వెండి కాసుపడ్డాడు, రెండు మణుగులు వెండికి తెచ్చేసుకున్నాడు. మా లోపల ఏం చేసుకున్నాడు గదిలో? పాస్టర్ గారు, ఏ ఎలీషా గారు అడిగారు, గెహాజీ ఎక్కడికి వెళ్ళేవరా? లేదండి ఇక్కడే ఇలాగే ఇక్కడ తుడుస్తున్నానండి. అలాగే నువ్వు ఎక్కడికి వెళ్ళావు నాకు తెలియదు అనుకుంటున్నావురా? డబ్బు సంపాదించుకోవడానికి, ఆస్తి సంపాదించుకోవడానికి, వాటి మీద ఆశపడడానికి ఇది సమయమా? అతనికి వచ్చిన కుష్టు రోగం నీకు నీ ఇంటి వాళ్ళందరి కోసం చూసుకున్నాడు అంతే. అమ్మా ధనాపేక్ష ఎక్కడ వరకు తీసుకెళ్ళిందమ్మా? తన పిల్లల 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 కుష్ఠరోగాన్ని వచ్చేసింది. పిల్లల పిల్లలకి ఆడేం చేశారు పాపం పిల్లలు అందరికీ కుష్ఠరోగాలే, పుట్టినోడల్లా కుష్ఠరోగమే. మా దగ్గర రెండు రెండు మణుగులు, రెండు మణుగులు ఎంత ఉంటుందమ్మా వెండి? మా ఐదారు ఒక లక్ష రూపాయలు ఉంటుందేమో, అదే ఎంత కొట్టేది నాకు తెలియదు. ఆ రెండు మణుగులు వెండి కోసం కుష్ఠరోగి కింద ఊరవతలకి వెళ్ళి పాపులం మేము తండ్రి అని పాట పాడతారు చూడండి, అలా పాడుకుంటూ అయిపోయింది నీ బతుకు. చిన్నదానికోసం ఆశపడద్దు. నిగ్రహం, ఆశా నిగ్రహము అందరూ అనండి. అమ్మా డబ్బు మీద ఆశ పుట్టినంటనే ఆశ నిగ్రహం చేసుకోపోతే ఎలాగా? అప్పుల పాలు అయిపోవటం ఎలాగా? ఏది పడితే అది కావాలి, ఏది పడితే లగ్జరీ లైఫ్, లగ్జరీ. బాబా నీకు రెండు వందల రెండు లక్షల యాభై వేలు బైక్ నీకు ఎందుకంట? నాకు బిఎండబ్ల్యూ కారు నాకు ఎందుకు? దురాశ. నాకేదో చిన్న కారు చాలు, అది సరిపోదు. బిఎండబ్ల్యూ కారు కావాలంటే కోటి రూపాయలు ఉన్నది, నాకెందుకు? మనకు మామూలు బండి సరిపోద్ది. రెండు లక్షల యాభై వేల రూపాయల బండి మనకెందుకు?
అవసరమా బాబు? మనకు వచ్చే ఆదాయం ఎంత, మళ్ళీ దీనికి ఎంత, దానికి ఎంత, నీకున్న దాంట్లోనే చూసిందల్లా చీర పదివేలైనా ఇరవై వేలైనా మామూలుగా జిగేలు మనాలా. నువ్వు కొన్న కట్టేవంటే christmas మామూలుగా ఉండకూడదు. ఈ డబ్బులు ఐదు వందలు తక్కువ వస్తాయి, నలుగురు వెళ్తారు ఐదు వందలు, నువ్వు ఇంటికి వెళ్ళి ఇచ్చేస్తాను ఐదు వందలు ఇస్తావా? లేనప్పుడు మూడు వందల చీర కొనుక్కోవచ్చుగా, ఐదు వందల చీర కొనుక్కోవచ్చు కదా. అంత పెద్ద కాస్ట్లు పెట్టుకుని కంటేనే నేను కట్టింది ఇంకెవరో ఏమంటారు దీన్ని? నేను వేసింది మా డ్రెస్సు, నా మోడలు. దురాశ, దురాశ దుఃఖానికి చేయటం. జాగ్రత్త సుమా. అననీయ సప్పీరాలు చెప్పుకుంటా పోతే బోల్డు మంది ఉన్నారు బైబిల్లో. అననీయ సప్పీరాలు ఆశపడి కానుకిస్తామని చెప్పారు పాస్టర్ గారికి. ఇంత ఇస్తామన్నారు, ఎంత ఇస్తానో మీకేం, మీరు ఎంత అన్నారు నాకేం తెలుస్తుంది, ఎంత కొంత ఇస్తామన్నారు, సరే పట్టుకొచ్చి ఇచ్చేయాలి కదా. ఇంతకే అమ్మారా? అవును సార్, సగం దాచేసుకున్నారు, దురాశ వచ్చింది, వెళ్ళిపో. రే పడిసోళ్ళారా ఈయన తీసుకెళ్ళి సమస్య చేయండి అన్నాడు. అక్కడే పడిపోయి చచ్చిపోయాడు. అలా ఆవిడ వచ్చింది. ఆవిడ పేరు ఏం పేరు? సప్పీరమ్మ గారు. అయ్యారండి ప్రభు స్తోత్రం అండి, ప్రభు స్తోత్రం అండి, ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అండి. అమ్మా ప్రైజ్ లార్డ్, బాగున్నావా? బాగున్నాను. అయ్యారండి మా ఆయన గారు కానుక పంపాలండి అందింది. వచ్చాడమ్మా. ఎంతకమ్మారమ్మా? ఆయన చెప్పినంతకండి, నాకేం తెలిసిందంట. ఏయ్ మీ ఇద్దరు ఎందుకు ఏకీభవించారు? మీ ఆయన సమాధి చేశారు చూడు, కాళ్ళు కడుక్కున్నారు వాళ్ళు, ఇప్పుడే స్నానాలు చేసి వచ్చారు చూడు, వాళ్ళు వెనక చూడు, నిన్ను కూడా తీసుకుపోతారు అన్న టప్పన పడిపోయింది. ధనాపేక్ష సమస్త కీడులకు, ఇది రెండోది. ఇంకా నాకు టైం లేదు, మూడోది మామూలుగా పాయింట్లు కానీ చెప్తాను. కొంతమందికి తిండి ఆపేక్ష, ఇంకా ఇరవై నాలుగు గంటలు తింటమే వెళ్ళదు, తిండి మీద ఉంటుంది ఈ పని. తిండి బోతులు దేవుని రాజ్యానికి కంట్రోల్ ఉండదు. దీనికి షుగర్ వచ్చింది డాక్టర్ గారు తినొద్దు అన్నారు, కంట్రోల్ పెట్టుకోవాలి కదా. ఏది తినాలి? తినొద్దు అన్నారు డాక్టర్ గారు. కొవ్వు, అన్ని నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు ఏమంటే అదే రోజు రోజు లాగిచ్చేతమే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తిండి బోతులు కొందరికంట ఫిలిప్పీయులకు రాసిన ఒకసారి రెండు మూడు మాటలు చదివి ముగించేస్తానండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, మూడవ అధ్యాయము పంతొమ్మిదో వచనం, మూడవ అధ్యాయం పంతొమ్మిది. నాశనమే వారి నాశనమే వారు అంత వారు కడిపే. అమ్మా చెప్పండి, కొంతమందికి వారు కడిపేవారు దేవుడు అంట, పొట్ట పూజ అంటారు కదా మనోళ్ళు. బైబిల్ మీరు అన్న మాటలు మార్చరా, మీరు ఇక్కడ బైబిల్ ఉన్నాయి మీరు మాట్లాడుతున్నారు అంతే. కడిపేవాడు దేవుడు, పొట్ట పూజ చేతనం అంటే దేవుడి నీకు, అదే బైబిల్ చెప్తుంది. వారి కడిపే, ఆ తిండి కంట్రోల్ లేదు నీకు, తిరగడం నీ ఇష్టమే, పోతావు నాకే. ధనాపేక్ష నీ ఇష్టమే, ఎక్కడికక్కడ దొంగిలించుకుంటావు, చితక కొడతారు రెండు చేతులు వెనక్కి కట్టేసి కొట్టరా. మూడవది కడుపు. షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలు మేము అది తినం, మటన్ కర్రీ మేము ముట్టుకోం. రాజుగారి భోజనమే. రాజుగారి భోజనం అంటే ఏముంటుందమ్మా? బంగాళదుంప కుర్మ, వంకాయ పులుసు పెడతారు రాజుగారికి. మరి ఏం పెడతారు నువ్వు? నువ్వు చెప్పి మరి ఏం పెడతారు? రాజభోజనం అంటే ఎలా ఉంటుంది చెప్పండి? బోల్డ్ ఐటమ్స్ ఉంటాయి. ఇవి మాకొద్దు, మాకు తినడానికి ఆకుకూరలు చాలు. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటుంది, ఇంటికి వెళ్ళి చదువుకోండి. ప్రియులారా, ఆశ నిగ్రహం లేకపోతే ఎందుకు నువ్వు దురాశల వల్ల నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు? దురాశల వల్ల నీ నోటికి కళ్ళెం పెట్టుకోమన్నాడు దేవుడు. నీ నోటికి తిండిపోతూ కావద్దన్నాడు సామెతల గ్రంథంలో. ఆకుకూరలతో భోజనం చేయటం మేలని బైబిల్లో ఎన్నోసార్లు రాశాడు. ఆ పండు చూసే కదా పాడైపోయారు వాళ్ళు. ఎవరో అది తెలుసు కదా మీకు. దురాశ తింటే ఏంటి, ఏమొస్తుంది తింటే నీకు ఏమొస్తుంది? ఇది వచ్చింది, పాపం వచ్చింది. దురాశ గర్భం ధరించి పాపం, కానీ పాపం వల్ల మరణం వచ్చేసింది అందరికీ. జాగ్రత్త. ఒక చిన్న ఆశ, ఒక కంట్రోల్, ఆశా నిగ్రహం. నీ లైఫ్ అంతా కూడా ఒక దాని మీద ఆధారపడి ఉంది. సెల్ఫ్ కంట్రోల్. ఇది నేను చేయకూడదు, ఇది నేను చెయ్యాలి. ఇది మూడవది. నాలుగవది ఏంటంటే ప్రియులారా, మాట. నీ మాట కంట్రోల్ చేసుకోవాలి. ఒక్క రెఫరెన్స్ ఇస్తాను చూడండి, టైం అయిపోయింది కనుక. యాకోబు పత్రిక యాకోబు పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం చదవండి, ముగించేసుకుందాం.
అనేక విషయములలో మనమందరము తప్పిపో
అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాం.
ఎవడైనను మాటయందు తప్పని
ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకుని శక్తి వల్ల మాటలో కరెక్ట్గా ఉంటే, మాట నోరు జారితే అమ్మా కాలు జారితే తీసుకుంటామంట, కానీ ఏం జారితే తీసుకోకూడలేవు.
తప్పని ఎడల అట్టివాడు లోపము
అది జాగ్రత్త, మాటలో కంట్రోల్. ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడేకు, తక్కువగా మాట్లాడు, మంచి పేరు వస్తుంది. విస్తారమైన మాటలో ఏముంటుందటండి? నోరు జారు, నీ నోటికి ఏం పెట్టుకోమన్నాడు కింద? కళ్ళం, చిక్రం, ఏమంట మాస్క్, లేకపోతే జిప్. నీ నోటికి జిప్ పెట్టు, ఇష్టం వచ్చినట్టు వాగేకు, ఇష్టం వచ్చిన వస్ వసపెట్టలాగా ఊరికే వాగేకు. నోరుని కంట్రోల్ చేసుకో. నోరు మంచిదైతే ఎలాంటి బోలు చెప్తారు మీరు, కానీ కంట్రోల్ ఉండదు అంతే. మాట మాట జారావా? మోషే కాని మాట వలన కనాను దేశమును, ఒక్క చిన్న మాట, ప్రభువా ఎంత చేసి నన్ను అవతలకు తీసుకెళ్ళవా నాయన అంటే, ఏయ్ నీకు మాట్లాడుకో, నువ్వు తప్పుడు మాట్లాడవు. ఏం మాట్లాడాను ప్రభు? ద్రోహులారన్నావు, అంతే తప్పు. జాగ్రత్త. ఐదవది లోకాశలు. చెప్పడానికి టైం లేదా. లోకాశ వదిలిపెట్టే. ఏదది? సొదొమ గొమొర్రా వదిలేయ్, లోతు వచ్చేయ్. వచ్చేస్తాం. రావట్లేదు, చేయట్టుకు లాక్కొచ్చేసాడు. అయినా సరే లోతు భార్యకి ఏం ఆశ వచ్చింది అమ్మా? ఏం ఆశ?
వెనక్కి తిరిగింది. ఏమైందమ్మా? ఏమైందంట? గట్టిగా చెప్పండి, ఏమైంది? షాల్ట్రాక్ ఉప్పు స్తంభం అయిపోయింది. జాగ్రత్త, లోకాశల్లోకి వెళ్ళావా, లోకాశలు చూసావు, నీ లైఫ్ స్పాయిల్. ఇవన్నీ నేను చెప్పి అనేది ఆశా నిగ్రహం లేక జరిగినాయి అని. బైబిల్ అంతా ఆశా నిగ్రహం లేకపోవటమే. ఆశా నిగ్రహం, ప్రభువా ఆశా నిగ్రహం దయచేయి ప్రభు. ఆశా నిగ్రహం లేక వ్యాధులు, ఆశా నిగ్రహం లేక సమస్యలు, ఆశా నిగ్రహం లేక నిందలు, ఆశా నిగ్రహం లేక అవమానాలు. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. ఆశా నిగ్రహం వల్ల జీవితాన్ని పాడు చేసుకుంటున్నామేమో ఒకసారి మోకరిద్దాం. ఒక ఆ ముసలివాడు ఆశ నిగ్రహం లేక అమ్నోను, ఆకాను, ఆ గేహజీ ఆశ నిగ్రహించుకున్నాడు. జోసెఫ్, యోసేపు ఆశ నిగ్రహించుకున్నాడు. Never I do dos or don't dos, నేను అది చేయను. I don't, I never touch, నేను ముట్టను. నేను దేవుని బిడ్డనే, ఆశ నిగ్రహించుకోవచ్చు కదా. కొరింథీయులకు రాసిన పత్రికలు అంటాడు, స్వతంత్రం అనుకున్నది కానీ అన్నీ చేయదగినవి కావు. నీకు స్వతంత్రం ఉందని ఇష్టం వచ్చినట్టు తిరగడానికి కుదరదు. అమ్మా, నీ ఆశ నిగ్రహించుకోవాలని అడుగుతున్నాను. నీకు స్వతంత్రం ఉంది కానీ నిగ్రహం లేదేమో నీకు. ప్రభువా, చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం, టైం అయిపోయింది. తమ్ముడు, ఎందుకు నీకు మంచి లైఫ్ ఉంది, ఎందుకు అలాగే విచ్చలవిడిగా తిరుగుతావు? ఎందుకు నీ నోటికి వచ్చింది ఆశను కంట్రోల్ చేసుకోలేవా? ఎందుకు భయంకరంగా తాగుతావు? లైఫ్ పాడైపోతుంది కదా. అది కంట్రోల్ ఉంటే చాలు. ఎందుకయ్యా దురాశలు? ఎందుకు ఆ వ్యభిచారపు కన్నులు? ఎందుకు ఆ యొక్క కామాతురతలు? ఎందుకు ధనాపేక్ష? ఎందుకు ఆ లంచగొండితనం? మన అమలాపురంలో ఎంఆర్ఓ పట్టబడింది, జస్ట్ నలభై ఐదు వేలు ఎంతో అనుకుంటా, ఉద్యోగం పోయింది కదా. ఏసీబీ దాడులు జరిగినాయి. అమలాపురం ఎంఆర్ఓ ఎవరో కాదు. ఆశ, చిన్న ఆశ, ఆశ ఉందని సెల్ ఫోన్ మాట్లాడాలి, మాట్లాడు. చర్చిలో ఉండగానే సెల్ ఫోన్ ఎత్తాలని ఆశ నీకు, ఎంత దారుణం అది. సెల్ ఫోన్ను కంట్రోల్ వెళ్ళిపోతున్నావు, చూడకూడదు చూడకూడదు అనుకుంటావు. చిన్న రీలే కదని మొదలెడతావు మొదలెడతావు లోపలికి వెళ్ళిపోతున్నావు, గంటలు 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 రీల్స్ దగ్గర గడిపేస్తున్నావు. నేను పాడు చేసేది అదే కదా, ఇన్స్టాగ్రామే కదా, నువ్వు పెట్టే పోస్టులే కదా నేను పాడు చేస్తున్నా. ఏంటి ఆశ ఏంటి? నువ్వు పెద్ద సెలబ్రిటీలా కనబడాలా? నువ్వు పెద్ద హీరోలా కనబడాలా? చోటు చూద్దాం, సెల్ ఫోన్ ఎడిక్షన్ అయిపోయావు, నువ్వు పాపంలో పడిపోయావు. చిన్న ప్రార్థన చేసుకో. ప్రేమామయుడా, కనికర సంపన్నుడా, నాకును మాకును కావలసిన ఆత్మఫలమైన ఆశా నిగ్రహం దయచేయండి. ఆశా నిగ్రహం, ఏది పడితే అది కోరటం, ఏది పడితే అది తినటం, ఏది తోస్తే అది చేయటం, ఎంత ఆశ వస్తే అది తీర్చుకోవాలనేటువంటి మనసు కలిగి ఉండడం వల్ల జీవితంలో ఎందరో పోయారు ప్రభువా. ఒక ఆకాను, ఒక గెహజీ నాయన, ఒక అమ్నోను, ఒక అహాబు, కుక్కలు రక్తం నాగిని ప్రభు పక్క తోట ఆశించడం వల్ల. చెప్పుకుంటా పోతే బైబిల్లో ఎంతో మంది, ఒక సాల్మెన్ ఆశ కొద్దీ పాపం చేశాడు, భ్రష్టుడైపోయే స్థితికి వచ్చాడయ్యా. మా జీవితాల్లో ఏం చేయాలో ఏం చేయకూడదో మాకు సెల్ఫ్ కంట్రోల్ దయచేయండి. ఆశా నిగ్రహము, ఇంద్రియ నిగ్రహం మాకు అనుగ్రహించి మా జీవితాన్ని ప్రభా మేము అదుపులో ఉంచుకుని నీకు ఇష్టమైన బిడ్డలుగా ఆశా నిగ్రహం అనే ఫలము ద్వారా మాకు ఏది ఇచ్చావో దానితోటే సంతృప్తిపడి మనసు అడి ఆశలు అడిగి తిరిగి కంటే ఎదుటనున్న వాడిని అనుభవించడం మేలని ప్రసంగి భక్తుడు నాయన ఆరాధ్యంలో రాయించినట్టుగా మనసు అడియాసలు తిరగడం కాకుండా మాకు ఇవ్వబడిన దాంతో మేము తృప్తి పొంది నేను స్తుతించే భాగ్యం దయచేయమని అయా మా ఆశలన్నీ కూడా దురాశలన్నీ లయపరిచి నీకు ఇష్టమైన ఆశలు మాకు అనుగ్రహించమని, విత్తబడిన వాక్యం ఫలింపచేయమని యేసు ప్రభువారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.